సుందరయ్య ఆశయాలను నెరవేరుస్తూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక పాలనకు నిరసిస్తూ పోరాటాలు చేద్దామని సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య పిలుపునిచ్చారు. దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గోదావరిఖని శ్రామిక్ భవన్లో ఆదివారం యాకయ్య సిపిఎం పార్టీ జెండాను ఎగురవేసి పార్టీ శ్రేణులతో కలిసి సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
సిపిఎం జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్ జిందాబాద్. జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, సాధిద్దాం పుచ్చలపల్లి సుందరయ్య గారి ఆశయాలను.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం. పోరాడదాం బీజేపీ మతోన్మాద విధానానికి వ్యతిరేకంగా.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కమ్యూనిస్ట్ భావజాలాన్ని దక్షిణ భారతదేశంలో వ్యాపింపచేసిన వ్యక్తి సుందరయ్య అని, రెండుసార్లు పార్లమెంటేరియన్గా, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన సుందరయ్య తనకంటూ ఏమీ సంపాదించుకోకుండా సైకిల్పై అసెంబ్లీకి అసలైన కమ్యూనిస్ట్ అంటే ఎలా ఉండాలో చాటి చెప్పారని తెలిపారు. తెలంగాణ సాయుధ పోరాటంలో, భూ పోరాటంలో ప్రధాన భూమిక పోషించి ఇళ్లు లేని పేదవారికి ఇండ్ల స్థలాలు ఇప్పించారని గుర్తు చేశారు. అలాంటి మహోన్నత వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకుని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక చట్టాలపై ఉద్యమించాలని సూచించారు.
ముఖ్యంగా సుందరయ్య గారు భారతదేశంలోనే దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీని నిర్మించిన ఒక ప్రధానమైన వ్యక్తి. ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పార్టీని కావచ్చు, లేదా ప్రజా ఉద్యమాలు నిర్మించడంలో కావచ్చు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కీలక పాత్ర నిర్వహించడం కావచ్చు, అట్లాగే భూ పోరాటంలో ప్రధానంగా ఈ దేశంలో రాష్ట్రంలో ఇల్లు లేని వాళ్లకు, అర్హులైన వాళ్ళకి, పేదవాళ్లకు ఇల్లు జాగలు ఇప్పించడంలో, గుడిసెలు వేయించడంలో కావచ్చు, అనేక కీలకమైన పాత్ర నిర్వహించిన గొప్ప వ్యక్తి కమ్రేడ్ సుందరయ్య గారు. అంతేకాదు, పార్లమెంటులో, అసెంబ్లీలో అనేక సార్లు, మూడు సార్లు పార్లమెంటరీగా, రెండు సార్లు అసెంబ్లీ ఎమ్మెల్యేగా గెలిచి భారతదేశంలోనే అన్ని పార్టీల యొక్క ప్రజాప్రతినిధులకు కమ్యూనిస్టు పార్టీ ప్రజాప్రతినిధులు అంటే ఎలా ఉండాలని పార్లమెంటుకు సైకిల్ మీద వెళ్లి చప్రాసిన సైకిల్ స్టాండ్లో తలుపెట్టి భారతదేశంలో ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలను పార్లమెంటులో ప్రస్తావించిన మహా గొప్ప వ్యక్తి కమ్రేడ్ సుందరయ్య గారు. చైనా భారతదేశం చైనా యుద్ధం సమయంలో కావచ్చు, లేదా అనేక కీలకమైన సమయంలో ఆనాడుండే నెహ్రూ ప్రభుత్వానికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చిన గొప్ప వ్యక్తి కమ్రేడ్ సుందరయ్య గారు. అందుకు ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు పార్టీ నిర్మించిన, మరి దక్షిణ భారతదేశంలో నిర్మించిన ఒక గొప్ప వ్యక్తిగా ఇవాళ మనం తన ఆదర్శాలను, తన ఆశయాలను తీసుకోవాల్సిన అవసరం సిపిఎం పార్టీ కార్యకర్తలకు ఉంది. ఆనాడు కేవలం మరి దక్షిణ భారతదేశంలో ఒక శాఖగా ఏర్పాటు చేసి ఈ దక్షిణ భారతదేశంలోనే అనేక రాష్ట్రాలలో శాఖోపశాఖగా చేసి ఒక ప్రజా ఉద్యమాన్ని, ప్రజా పార్టీని నిర్మించిన వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య గారు. ఇవాళ సుందరయ్య గారు ముప్పై తొమ్మిదవ వర్ధంతిని మనం జరుపుకుంటున్నామంటే ఇవాళ ప్రజా పోరాటాలు ముందుకు అవసరం ఉంది. ఇవాళ సుందరయ్య గారి వర్ధంతిని జరుపుకుంటున్నామంటే ఇవాళ మతోన్మాద శక్తులకు, బీజేపీ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ సుందరయ్య గారి వర్ధంతి జరుపుకుంటున్నామంటే ఇవాళ మరి సుందరయ్య గారి యొక్క లక్ష్యాన్ని, సిద్ధాంతాన్ని, పార్టీని విస్తరణ చేయాల్సిన అవసరం ఉంది. కానీ దానికి భిన్నంగా ఇవాళ భారతదేశంలో మతోన్మాదులు ఇవాళ పెచ్చరిల్లిపోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ సుందరయ్య గారు ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం పనిచేసిండో, మరి కులం ఉండొద్దని, మతం ఉండొద్దని, రిజర్వేషన్ ఉండాలని, చదువులు ఉండాలని, ఉన్నత ఉద్యోగాలు ఉండాలని, పరిశ్రమలు ఉండాలని, వ్యవసాయ వ్యవసాయానికి గిట్టుబాటు ధర ఉండాలని, రైతులకు ఉండాలని ఏదైతే కోరుకున్నాడో సుందరయ్య గారి ఆశయాలకు తూట్టుపడుతున్న పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న స్థితి ఉంది. ఈ అందుకు సుందరయ్య గారి ఆశయాలను మనం కొనసాగించడం అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపైన మనం ఇవాళ సిపిఎం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్వహించాలని ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ప్రజలకు పిలుపునిస్తూ ఉంది.
ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు వేల్పుల కుమారస్వామి, మెండే శ్రీనివాస్, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.